హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది బంగారం ధర. ప్రతిరోజు గత 3 రోజుల నుంచి తగ్గుతూ వస్తుంది బంగారం ధర. ఈరోజు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది బంగారం ధర. ఇది పసిడి ప్రియులకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఇంకా తగ్గుతుంది అని ఆశిద్దాం. ఇంకా ఎంత తగ్గుతుందో చెప్పలేము, మళ్ళీ ఎప్పుడు పెరుగుతుందో కూడా చెప్పలేమండి. వేచి చూడాల్సిందే తప్పదు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 540 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 79,600 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 510 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 86,840 రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కూడా అంతేనండి, 410 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 65,130 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు కూడా భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఈ రోజు 1 కేజీ వెండి ధర 1000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,05,000 రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.